Welcome to Life Line. వెన్ను నొప్పి, నడుము నొప్పి, L four L five disc related సమస్యలకు ఆయుర్వేదంలో చక్కటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది అంటున్నారు వర్ధన్ ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ డాక్టర్ వర్ధన్ గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Life Line doctor గారు.
Thank you అండి.
నడుము నొప్పి అనేది సర్వసాధారణంగా ప్రతి ఇంట్లో ఎవరికో ఒకరికి ఉంటూ ఉంటుంది. కానీ అది పెద్దవాళ్ళు కొందరు బట్టలతో కానీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన వయ ఫిజియోథెరపీస్లో దగ్గర బెల్ట్లు కానీ అలాంటివి వాడుతూ ఉంటారు. అప్పటికి రిలీఫ్ ఇస్తుంది, అది లైఫ్ లాంగ్ ఇస్తుందంటారా?
ఒకటండి, అంటే మీరు బెల్ట్ల దగ్గరికి ఆగిపోయారు, నేను ఇంకా దాని ముందు చాలా చెప్పేది ఉంది. నార్మల్గా ఏంటంటే బ్యాక్ పెయిన్ ట్రీట్మెంట్లో రెండే రెండు మార్గాలు. Number one temporary solution, number two permanent solution. Temporary solution కిందికి వస్తే మనం తీసుకునే బెడ్ రెస్ట్ కానివ్వండి, బెడ్ రెస్ట్ దగ్గర నుంచి మొదలుకొని bed rest, pain killers, gabapentin లాంటి anaesthetic drugs, epidural steroidal shots అంటే నడుములో ఇచ్చేటువంటి స్టీరాయిడల్ షాట్స్, ఇంజెక్షన్స్, సర్జరీలు అవన్నీ కూడా తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇస్తాయి. ఎందుకు అని అంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంలో మాత్రమే ఏదో కట్ చేస్తున్నాము అని చెప్పి కట్ చేసి సర్జరీ చేసేసాము అని చెప్పి నార్మల్ అయిపోతుంది అని చెప్పి అన్నీ టెంపరీ సొల్యూషన్సే వస్తాయి. కానీ మనము డీప్ ఇన్సైడ్గా మనం వెతకడం స్టార్ట్ చేస్తే మన వెన్ను నొప్పి ఓన్లీ డిస్క్లకి పరిమితమైందే కాదు, శరీరంలో ఉన్న వాతపిత్త కఫాలలో తేడా రావడం వల్ల, వాతం అధికంగా పెరగడం వల్ల. వాతం ఎందుకు అధికంగా పెరుగుతుంది అంటే వాయోర్ ధాతుక్షయాత్ మార్గస్యావరణేన చ అంటారు. అంటే ధాతుక్షయం వల్ల వాతం పెరుగుతుంది, మార్గావరోధం వల్ల వాతం పెరుగుతుంది. ధాతుక్షయం అంటే బోన్ డెన్సిటీ తగ్గిపోవడం వల్ల, భూమికలు వీక్ అయిపోవడం వల్ల మనకి వాతం పెరుగుతుంది. వాతం పెరిగితే నొప్పులు, తిమ్మిర్లు, పోట్లు, మంటలు అన్నీ వస్తాయి. నొక్కుకోబడితే లేదా కంప్రెషన్ ఏర్పడితే అక్కడ కూడా మనకి వాతం పెరుగుతుంది. నొక్కుకోవడము లేదా కంప్రెషన్ ఏర్పడడం ఎక్కడ ఏర్పడవచ్చు అంటే స్రోతస్సులు అనేవి అసంఖ్యాకములైనటువంటి ఛానల్స్ ఉన్నాయి మన బాడీలో. ఆర్టరీస్ ఉన్నాయి, వెయిన్స్ ఉన్నాయి, నర్వ్స్ ఉన్నాయి. స్పైన్కి మనం సంబంధించినంత వరకు స్పైన్లో స్పైనల్ నర్వ్స్ అని ఉంటాయి. Thirty one pairs of spinal nerves ఉంటాయి. అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ ఉంటుంది. దీంట్లో exiting nerve route, entry nerve route అని ఉంటుంది. ఎక్కడ నొక్కు నొక్కుకున్నా, ఎక్కడ కంప్రెషన్ ఏర్పడ్డా అది కాస్త వాతాన్ని పెంచుతుంది. వాతం పెరిగితే ఆటోమేటికల్లీ తిమ్మిర్లు, పోట్లు, మంటలు నలభై రెండు రకాల లక్షణాలు కనబడుతూ ఉంటాయి. నిజానికి వాతం వాతాన్ని కన కనబడని వాతాన్ని మనం కంట్రోల్ చేయగలిగితే మనకు వచ్చే నొప్పులు ఇవన్నీ కూడా నార్మలైజ్ అయిపోతాయి. కాబట్టి టెంపరరీ సొల్యూషన్స్ కోసము పరుగులెత్తకండి. నిజంగా మీరు పరిగెత్తాలంటే మాత్రం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోండి. ఆయుర్వేదంలో ముఖ్యంగా మేము చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా ఇప్పటికీ ఏడు లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు అవాయిడ్ చేయగలిగాం.
మీకు ఒకవేళ సర్జరీ చెప్పబడితే నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది కూడా తెలుసుకోవాలని అనుకుంటే సెకండ్ ఒపీనియన్, బెస్ట్ ఒపీనియన్ కోసం మా దగ్గరికి రండి. మీకు సర్జరీ అవసరమైతే సర్జరీ అవసరం అని చెప్తాము, లేదా సర్జరీ అవసరం లేకుండా ట్రీట్మెంట్ చేయగలుగుతాము అని అంటే ఎన్ని రోజులలో తగ్గించగలుగుతాము, ఎన్ని రోజుల ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానికి మీరేం చేయాలి, డాక్టర్లు ఏం చేయాలి అనేది కూలంకషంగా డిస్కస్ చేసుకొని మనం చెప్పడానికి వీలవుతుందండి.
డాక్టర్ గారు, ఈ మేరు చికిత్స, మర్మ చికిత్స అనేది ఓన్లీ నడుము నొప్పి ఉన్న వాళ్ళకే చేస్తారా, మిగతా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి చేస్తారా, ఎలా చేస్తారు?
ఒకటండి, అంటే మేరుదండం అంటే స్పైనల్ కార్డ్ అని అర్థం అండి శాస్త్రంలో. అంటే సుమేరు పర్వతం అని ఏదైతే అంటామో, అంటే the utmost acne acme అంటాము, అంటే హయ్యెస్ట్ పాయింట్ ఏదైతే అంటామో దాన్ని సుమేరు పర్వతం అంటాం. అలా మన శరీరంలో ఉన్నటువంటి సుమేరు పర్వతం లాంటి స్ట్రక్చర్ని మేరుదండం అంటాం. మేరుదండం అంటే స్పైనల్ కార్డ్. సో దాన్ని నార్మలైజ్ చేసేటువంటి చికిత్సని మేరు చికిత్స అంటాం. ఇదేంటంటే ఒకటి మసాజ్డ్ బేస్డ్ టెక్నిక్, ఒక సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్. దీనికి మాకు ట్రేడ్ మార్కు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఈ మేరు చికిత్స ద్వారా ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పటికీ ఏడు లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. అయితే ఇది ఒక మసాజ్డ్ బేస్డ్ టెక్నిక్. దీనికి పది రోజులు, పద్దెనిమిది రోజులు, ఇరవై ఎనిమిది రోజులు, నలభై ఐదు రోజుల చికిత్సలు అవసరం ఉంటాయి. అది పేషెంట్ యొక్క వ్యాధిని బట్టి, తీవ్రతను బట్టి, ఆయన శరీర ధర్మాన్ని బట్టి మనం డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ మీరు అడిగిన పాయింట్ ఒకటి చాలా సూటబుల్ పాయింట్. ఇది ఓన్లీ పేషెంట్స్కే చేయాలా, హెల్దీ పర్సన్స్ కూడా చేయాలా అని. హెల్దీ పర్సన్స్కి కూడా చేయాలి. ఎందుకు అని అంటే మేరు చికిత్స అంటే స్పైనల్ కార్డ్ని, స్పైన్ని, దాని చుట్టూ ఉన్నటువంటి కండరాలను, లిగమెంట్లను, టెండన్లను, ఫేసెట్ జాయింట్స్ని, ఓవరాల్ స్పైన్ని, ఓవరాల్ బ్యాక్ని మనం బలోపేతం చేస్తున్నాం. అండ్ ఆయుర్వేదంలో ఓన్లీ వేలికి ట్రీట్మెంట్, కాలికి ట్రీట్మెంట్ లాగా ఉండదు. It's a whole body treatment, holistic approach ఉన్న ఉత్తమమైనటువంటి చికిత్సా విధానం. ఎందుకంటే వాతం అనేది సర్వ శరీరంలో ఉంటుంది. సో సర్వ శరీరంలో ఉన్న వాతాన్ని నార్మలైజ్ చేయాలి. ఓన్లీ చేతిలో ఉన్నది నార్మలైజ్, ఇక్కడేదో ఆయిల్ రాసుకుంటాను, నా దగ్గరకు వస్తే ఆయిల్ ఇస్తే ఆయిల్ రాసుకుంటాను అంటే ఆ ఆయిల్ కూడా సరిపోదు. ఎందుకనంటే ఓవరాల్గా వెల్బీయింగ్ రావాలి. మా దగ్గర హెల్దీ పర్సన్స్కి కూడా స్పైన్ వెల్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, టెన్ డేస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ టెన్ డేస్ ప్రోగ్రామ్ కనుక కరెక్ట్గా చేయించుకుంటే అసలు వెన్నునొప్పి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉండవు. వెన్నునొప్పి వచ్చినా దాన్ని రివర్స్ కొట్టగలిగేటువంటి సత్తా, సత్తువ మనం పెంచగలుగుతాం.
రైట్. మహబూబ్ నగర్ నుంచి కృష్ణారెడ్డి కాల్ చేశారు. కృష్ణారెడ్డి గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు. హలో. రైట్, లైన్ కట్ అయినట్టుంది డాక్టర్ గారు. కడప నుంచి మరో కాలర్ శ్రీరామ్ కాల్ చేశారు. శ్రీరామ్ గారు.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
సార్ చెప్పండి.
సార్ నాకు ఒక ట్వెల్వ్ ఇయర్ నుంచి బ్యాక్ పెయిన్ ఉంది సార్.
ఓకే
అది ఏమంటారు ఎంఆర్ఐ స్కాన్ అవి తీసింటే బ్యాక్ అది నడుములో నరం ఒత్తిడి గురి అవుతుంది, దానికి సర్జరీ చేయడానికి అంత వీలు లేదమ్మా, ఎక్సర్సైజ్ చేసుకోవాలని చెప్పినారు.
సర్జరీ చేయడానికి వీలు లేదన్నారా?
వీలు లేదు అనలేదు, ఎక్సర్సైజ్ చేసుకొని సర్జరీ ఏం అవసరం లేదు, మీకు పెయిన్ ఎక్కువ లేదు, నరం ఒత్తిడి గురి అవుతుందని చెప్పినారు సార్.
అవసరం లేదన్నారు. ఓకే ఓకే,
అది మెడిసిన్ వాడితే కొద్దిగా కంట్రోల్లో ఉంటుంది సార్, మెడిసిన్ వాడుకో వాడకుండా సాలిస్తే కన్నా మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది సార్, ఎక్కువ అవుతుంది సార్.
అదే అండి ఇప్పుడు దాకా చెప్పింది కూడా అదే. ఏంటంటే వెన్ను నొప్పికి మూల కారణం తీసేయాలి. మూల కారణం తీసేయాలి అని అంటే అదేదో సర్జరీ చేయించుకుంటేనో, నడుములో ఇంజెక్షన్ తీయించుకుంటేనో, బెల్ట్లు కట్టుకుంటేనో తగ్గిపోయేది కాదు. దానికి మీరు ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, డైట్ మేనేజ్మెంట్ అవసరం, ఎక్సర్సైజ్ మార్ కరెక్ట్గా చేయాలి, ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్ అవసరం, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ పాటించడం అవసరం. ఆర్ట్ ఆఫ్ పోస్చర్ మేనేజ్మెంట్ అంటాం. అంటే మీ కూర్చునే విధానం, నిలబడే విధానం, మీ స్పైన్ని ఎరెక్ట్గా ఉంచేటువంటి విధానం, ఏ పొజిషన్లోనైతే మీరు స్పైన్ని కరెక్ట్గా ఉంచగలుగుతారో ఆ పొజిషన్లో మీకు వెన్ను మీద ప్రెషర్ పడదో అలాంటి పొజిషన్స్ని సూట్ చేసుకోవడము, దీన్ని పోస్చర్ మేనేజ్మెంట్ అంటాం. లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, నాలుగోది లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. అంటే పొద్దున నుంచి పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మీరు ఏదైతే చేస్తారో ఆ క్రమాన్ని అంతా కూడా క్రమబద్ధీకరించుకోవడం. సో దీన్ని లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. ఐదోది అతి ముఖ్యమైనది, మనం అంతా మర్చిపోయేది, లైట్ తీసుకునేది, స్ట్రెస్ మేనేజ్మెంట్. ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ని కూడా కరెక్ట్గా పాటిస్తే అసలు మీకు వెన్ను నొప్పే రాదు. వచ్చినా వెన్ను నొప్పి వచ్చినా దాని లక్షణాలు తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒక రెండో స్టేజ్లో ఉంటే మొదటి స్టే స్టేజ్కి తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుంది. సర్జరీ దాకా వెళ్ళిపోతే సర్జరీ లేకుండా చేసే విధానం ఉంటుంది. సర్జరీలు చేయించుకొని కాంప్లికేషన్స్ ఏర్పడితే ఆ కాంప్లికేషన్స్ తగ్గడానికి కూడా ఈ డీల్స్ ఫ్రేమ్వర్కే పాటించాలి. అట్ the same time మేము చేసేటువంటి స్పెషాలిటీ ట్రీట్మెంట్స్, మేరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతులు మీకు అవసరమా లేదా అనేది చూసి ఆ ట్రీట్మెంట్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఒత్తి మందులు వేసుకొని తగ్గించుకునేది కాదు, మీ లైఫ్ స్టైల్ అంతా మార్చుకోవాలి. ముఖ్యంగా మీరు మారాలి. ఆ మారాలి, ఏం మారాలి అని తెలుసుకోవాలంటే మాత్రం zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అది ఏ రీజియన్లో నొక్కుకుంటుంది, నరం ఏ రీజియన్లో నొక్కుకుంటుంది లేదా నొప్పి ఏ రీజియన్లో ఉంది అనే దాన్ని బట్టి మనకి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. నేను ప్రతిసారి చెప్పేదే మళ్ళీ ఒకసారి చెప్తాను. మెడలో మనకు ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ ఒక సి ఫైవ్ సి సిక్స్ అనే పాయింట్లో మనకు వీక్ పాయింట్ ఉంటుంది. అక్కడ కనుక నరం నొక్కుకుంటే లేదా సర్వైకల్ రీజియన్, సర్వైకల్ ప్లెక్సెస్లో నరం నొక్కుకుంటే పైకి మొత్తం ఇరవై ఆరు లక్షణాలు కనబడతాయండి. దాంట్లో అసిడిటీనే కావచ్చు, నాసియా ఫీలింగ్ అంటే వామిటింగ్ సెన్సేషనే కావచ్చు, చెస్ట్లో పెయినే కావచ్చు, లేదా చెవు వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి ఇలా పంజాలాగా తిమ్మిర్లు, పోట్లు, మంటలే రావచ్చు, తలనొప్పి రావచ్చు, లేదా మైగ్రేన్ హెడేక్స్ చాలా ఫ్రీక్వెంట్గా రావచ్చు, చాలా సివియర్గా కూడా రావచ్చు. ఇదే కాకుండా వర్టిగో అనే తలంతా తిరిగిపోయేటువంటి లక్షణం కూడా కలగవచ్చు, హాఫ్ సైడెడ్ హెడేక్ కూడా రావచ్చు.
అండ్ భుజం నొప్పి, మోచేతి నొప్పి, ఈ మూడు వేళ్ళు రెండు వేళ్ళు తిమ్మిర్లు రావడము, పోట్లు రావడము, మంటలు రావడం, ఇలా ఈ లక్షణాలన్నీ కూడా రావచ్చు. ఇంకా సివియర్ ఫామ్లో ఈ చేతులన్నీ ఎండిపోయి బ్యారీ లూయిస్ సిండ్రోమ్ అంటాం, అంటే చెయ్యి పక్షవాతం వచ్చినట్టుగా కూడా మారిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చిన్నగా ఏదైతే లక్షణం కనబడిందో దాన్ని సరి చేసుకునేటువంటి దశలో ఉన్నప్పుడు, దాన్ని సరి చేసుకున్నప్పుడు ఇంత కాంప్లికేషన్స్ దాకా ఎంటర్ కావు. సో అలా కాంప్లికేషన్స్ వద్దనుకుంటే మాత్రం ఆయుర్వేదం డెఫినెట్గా హెల్ప్ చేయగలుగుతుంది. సర్జరీలు చెప్పబడితే సర్జరీలు అవాయిడ్ చేయడానికి కూడా ఆయుర్వేదం చాలా సూటబుల్గా ఉంటుంది. అట్ the same time నడుములో కనుక నరం నొక్కుకుపోతే నడుము కింది ప్రాంతంలో పద్దెనిమిది లక్షణాలు కనబడతాయి. తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం అంతా కూడా వచ్చేటువంటి తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఉంటాయి. ఇదే కాకుండా పిక్కలు గట్టిగా పట్టేసేటువంటి పిండికోద్వేష్టనం అంటాము ఆయుర్వేదంలో, అలాంటి లక్షణం కూడా కనబడుతుంది. సయాటికా సిండ్రోమ్లో కనబడుతుంది, డయాబెటిక్ న్యూరోపతిలో కూడా ఈ లక్షణం కనబడుతుంది, పెరిఫెరల్ న్యూరైటిస్లో కూడా ఈ లక్షణం కనబడుతుంది. అండ్ గజ్జల ప్రాంతంలో నుంచి అంగానికి అండకోశానికి ఇదే నరం వెళ్తుంది కాబట్టి ప్యూడెండల్ నరువుగా మారి లోపలికి వెళ్తుంది. అది అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు మేల్స్లో కలిగిస్తే, అదే ఫీమేల్స్లో hormonal imbalances, menstrual cycle disorders, frigidity, loss of sexual activity, కోరికలు తగ్గిపోవడం, ఇవన్నీ కూడా ఫీమేల్స్లో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సో నడుములో నొప్పి వచ్చినా, మెడలో నొప్పి వచ్చినా మొదటి దశలోనే దాన్ని ఆహారపు అలవాట్ల ద్వారా మీ లక్ మీ ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ ద్వారా దాన్ని నార్మలైజ్ చేసుకోవచ్చు. ఆ స్టేజ్లో మార్చుకోగలిగితే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా దగ్గరికి కూడా రావాల్సిన అవసరం లేదు. కానీ అలా మార్చుకోని పరిస్థితులు ఉన్నట్లయితే మీరు బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తే మీ డ్రీమ్స్, ఎయిమ్స్, అంబిషన్స్ అన్నీ కూడా షాటర్ అయిపోతాయి. అంటే మీ లక్ష్యాలు, ఆశయాలు, అన్ అన్ కలలు అన్నీ కూడా ధ్వంసం అయిపోతాయి. అంతదాకా తెచ్చుకోకూడదు.
ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు అంటే ఎక్కువగా ఎవరికి వస్తూ ఉంటాయి డాక్టర్ గారు? అవి ఎలా ఉంటాయి అంటారు లక్షణాలు?
ఈ కాలంలో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు అంటూ అందరికీ రావాల్సిందే అండి. ఎందుకంటే మన మేకప్పే అలా ఉంటుంది. మనం born L four L five ప్రాబ్లంతోటే బార్న్ అయిపోతాం. ఎందుకంటే మనం నాలుగు కాళ్ల జంతువు నుంచి రెండు కాళ్ల మనిషికి ఆవిర్భావం ఏదైతే చెందామో, మన ఎరెక్ట్ స్పైన్ ఏదైతే వచ్చిందో, రెండు కాళ్ల మీద నడవడం ఏదైతే స్టార్ట్ చేశామో అప్పటి నుంచి మన స్పైన్లో ఇంతకుముందు చెప్పినట్టు రెండు వీక్ పాయింట్స్, ఒకటి మెడలో, ఒకటి నడుములో. నడుములో ఉన్న వీక్ పాయింట్ని ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటారు. ఏమవుతుంది అక్కడ? నారో అయిపోతుంది స్పేసు, అక్కడ ఉన్నటువంటి నరం నొక్కుకుంటుంది. అట్ the same time మనం ఎప్పుడు కింద పడ్డా లేదా ఏదన్నా సైకిల్ మించి కింద పడ్డా, లేదా చెట్టు మించి దూకినా కింద పడ్డా, వర్క్ స్పేస్లో కింద పడ్డా, ఇంట్లో ఏదన్నా పనిచేస్తూ కింద పడ్డా అక్కడే దెబ్బ తగులుతుంది. సో దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉన్నప్పుడు డ్యామేజ్ అనేది సివియర్గా అయిపోతుంది. ఫస్ట్ టైంకే మీకు లక్షణాలన్నీ కనబడాల్సిన అవసరం లేదు. నిజానికి శాస్త్రంలో చిన్న పాయింట్ చెప్తారు, ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ కఫ ప్రాధాన్యం కలటువంటి కలిగినటువంటి సమయం అని. సో కఫ ప్రాధాన్యం ఉన్న టైంలో మీకు స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. సో మీకు భూమి గుణాలు, నీటి గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో మీరు కింద పడ్డా దెబ్బ తగిలినా ఏం కాదు. పిల్లలు గోడ గుద్దుకున్నా ఇంత పెద్ద బుప్ప కట్టినా వాడికి నొప్పి అనేది ఏముండదు, తెల్లారేసరికి మళ్ళీ తిరుగుతూనే ఉంటాడు. అదే ఇరవై నుంచి నలభై ఏళ్ల వరకు పిత్తకాలం అంటాం. ఈ టైంలో వచ్చే వ్యాధులన్నీ మనకు డైజెస్టివ్ సిస్టమ్ రిలేటెడ్, అంటే అసిడిటీ, అల్సర్స్, పైల్స్, ఫిస్టులాలు ఇలాంటి కండిషన్స్ వస్తాయి. అండ్ ఫార్టీ దాటిన తర్వాత వాతకాలం అంటాం. ఈ కాలంలో మాత్రమే మనకి నొప్పులు అధికంగా కనబడుతూ ఉంటాయి. కానీ మీరు అడిగినట్టు ఎవరికి ఎక్కువగా వస్తాయి అంటే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తాయి. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాకా ఎవరైతే మితిమీరి పనిచేస్తూ ఉంటారో, మితిమీరి కూర్చుంటారో, ఇర్రెగ్యులర్గా కూర్చుంటారో, నిలబడతారో, పరిగెడుతూ ఉంటారో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. మేల్స్ ఫీమేల్స్ అని తేడా లేదండి, ఈ కాలంలో అందరికీ ఈక్వల్గానే వస్తున్నాయి. ఎందుకంటే ఎవ్రీబడి is at work, అందరూ వర్క్ చేస్తూనే ఉన్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన పని ఒకటే ఏంటంటే పొద్దున్నే లేవాలి, మీకు చేతనైనంత మీరు చేయగలిగినంత ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆహారపు అలవాట్లని కరెక్ట్గా పాటించగలిగితే, కంటి నిండా నిద్రపోగలిగితే, స్ట్రెస్ని మేనేజ్ చేసుకోగలిగితే ఏ ప్రాబ్లము రాదు. బ్యాక్ పెయిన్ ఒకటే కాదు, ఏ ప్రాబ్లము రాదు. కానీ బ్యాక్ పెయిన్ని నివారించాలనుకుంటే మాత్రం కొన్ని స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ చేయాలి, కొన్ని స్పెసిఫిక్ డైట్స్ పాటించాలి, కొన్ని స్పెసిఫిక్ పోస్చర్స్లో కూర్చోవడం నేర్చుకోవాలి. ఇవన్నీ చేస్తేనే బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది, లేదా బ్యాక్ సర్జరీని కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
డిస్క్ సమస్యలు వెన్ను నొప్పికి దారితీస్తాయంటారు డాక్టర్ గారు?
ఒకటండి, అంటే మన స్పైన్లో ముప్పై మూడు వర్టిబ్రేలు ఉంటాయి, ఇరవై ఎనిమిది డిస్కులు ఉంటాయి. ఈ డిస్కులు వర్టిబ్రేలు ఎందుకు ఉంటాయి అని అంటే రెండు వెన్నుముకలు దేనికదే కదులుతూ ఉంటుంది, ఎగిరినా దుమికినా రెండు గుద్దుకోకుండా ఉండడం కోసం యాంటీ ఫ్రిక్షన్ లాగా పనిచేయడానికి మనకు డిస్కులు ఉంటాయి. ఈ డిస్కులు ఏంటంటే బయటికి చాలా గట్టి పదార్థంతో చేయబడుతుంది. దీన్ని కెరాటినైజ్డ్ స్ట్రక్చర్, యాన్యులార్ ఫైబ్రోసిస్ అంటారు. లోపల ఒక గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది. ఆ గుజ్జు లాంటి పదార్థము లోపల ఉండి అది ఏం చేస్తుంది అని అంటే మనకి కుషన్ లాగా పనిచేస్తుంది. మనం ఎక్కువగా ఎగిరినా దుంకినా ఆ డిస్క్ అనేది రప్చర్ అయిపోతుంది. అది రప్చర్ అయిపోయినప్పుడు లోపల ఉన్న గుజ్జు బయటికి వస్తుంది. అది వచ్చినప్పుడు పక్కనున్నటువంటి నరం మీద అది ప్రెషర్ పడుతుంది. అండ్ అది దాంట్లో గుజ్జు గుజ్జులో కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి, ట్యూమర్ నెక్రోజింగ్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. అది ఏం చేస్తుందంటే నరాన్ని ఇరిటేట్ చేస్తుంది. ఆ ఇరిటేట్ చేసినప్పుడు మనకు తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా వస్తాయి. సో బేస్డ్ ఆన్ స్టేజెస్ అంటే ఫస్ట్ స్టేజ్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్క్ లోపల ఉన్న గుజ్జు బయటికి రావడం, ఇరవై ఐదు నుంచి యాభై పర్సెంట్ వరకు వస్తే అది రెండో స్టేజ్ అనడం, యాభై నుంచి డెబ్బై ఐదు దాకా వస్తే అది మూడో స్టేజ్, డెబ్బై ఐదు నుంచి వంద పర్సెంట్ దాకా బయటకు వస్తే అది నాలుగో స్టేజ్ అంటాం. ఇక్కడ చెప్పాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టేజ్లో, ఎర్లీ ఫోర్త్ స్టేజ్లో కూడా ఆపరేషన్ అవసరం లేకుండా ఆయుర్వేద చికిత్సా పద్ధతులైన మేరు చికిత్స, మర్మ చికిత్సా పద్ధతుల ద్వారా మనము సర్జరీ అవసరం లేకుండా స్పైన్ని నార్మలైజ్ చేయొచ్చు. బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్లకు నార్మలైజ్ చేయొచ్చు. మేము ఇప్పటికీ ఏడు లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం.
రైట్ డాక్టర్ గారు, సయాటికా లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు? ఇది కూడా డిస్క్ సమస్యలు, వెన్ను సమస్యలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటండి, సయాటికా అంటే అది కాలంతా పాకేటువంటి ఒక నొప్పి, అది వ్యాధి కాదు, ఒక లక్షణం. ఈ సయాటికా లక్షణము తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం పర్యంతం వచ్చేటువంటి నొప్పి. ఎందుకని సయాటికా అన్నారు అని అంటే సయాటిక్ నర్వ్ కంప్రెస్ అవుతుంది కాబట్టి సయాటికా అన్నారు. దీన్నే ఆయుర్వేదంలో గృధ్రసీవాతం అంటాం. గృధ్ర అంటే ఈగల్ అని అర్థం, అంటే గద్ద అని అర్థం. ఎందుకని ఈ పేరు వచ్చింది అని అంటే L three, L four, L five నుంచి మూడు నరాలు వస్తాయి. ఈ మొత్తం మూడు నరాలు కలిసి ఒక నరంగా ఏర్పడతాయి. అది ఏర్పడే క్రమాన్ని మూడు కలిసి ఫ్యూజ్ అయితే అది మన గద్ద ముక్కులాగా కనబడుతుంది డిసెక్ట్ చేసి చూస్తే. సో గద్ద ముక్కులాగా ఉంది కాబట్టి దీన్ని గృధ్రసీవాతం అన్నాము. సివియర్ టు సివియర్ గృధ్రసీవాతం అంటే severe to severe sciatic pain ఉన్నవాడు గద్ద నడిచినట్టుగా పట్టి పట్టి నడుస్తూ ఉంటాడు, దాన్ని గృధ్రసీవాతం అన్నాం. ఇంకా గృధ్ర ఇవాస్యాతి గమ్యంతే అంటే నడవడాన్ని బట్టి గృధ్రసి అన్నారు. గృధ్ర ఇవాస్యాతి పీడయంతి అంటే బతికున్న కోడిపిల్లను గద్ద పొడుచుకుంటూ పొడుచుకుంటూ తింటుంది. ఆ కోడిపిల్ల పడేటువంటి వేదన, బాధ ఏదైతే ఉందో అలాంటి నొప్పితో కూడుకున్నటువంటి నొప్పి ఈ గృధ్రసీవాతం. అంటే అంత సివియర్గా ఉంటుంది. నా దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తారు. హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చారు ఒకసారి. వచ్చి నా వైఫ్ ఏది ఏది ఇవ్వమన్నా ఇవ్వట్లేదు, ఏది చేయమన్నా చేయట్లేదు, నిజంగా అసలు తనకి నొప్పి ఉందా లేదా చెప్పండి డాక్టర్ గారు అని. అంటే గృధ్రసీవాతం సయాటికా బయట ఏం కనబడదండి, ఏ డ్యామేజ్ ఉండదు, ఏం కనబడదు. కానీ లోపల తీవ్రమైన బాధ, తీవ్రమైనటువంటి వేదనతో కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యాధి ఇది. కాబట్టి బ సయాటికాని నెగ్లెక్ట్ చేయకండి. సయాటికా లక్షణాలు కనబడితే దాన్ని ఎలా తీసివేయాలి, దాన్ని మీరు ఎలా నార్మలైజ్ చేయాలి అనేది మాత్రం ఆలోచించి కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఎగ్జాక్ట్లీ సయాటికా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
సయాటికా లక్షణం అంటే అదే అండి, కాలంతా పాకేటువంటి నొప్పిని సయాటికా అంటాం.
ఓకే
సో దీంట్లో నొప్పి ఉండొచ్చు, తిమ్మిర్లు ఉండొచ్చు, పోట్లు ఉండొచ్చు, నడవలేని తత్వం ఉండొచ్చు, పడుకున్నప్పుడు లేదా దగ్గినప్పుడు తుమ్మినప్పుడు తీవ్రంగా షాకులు కొట్టినట్టుగా ఉండొచ్చు, లేదా పడుకున్నప్పుడు పక్కకు తిరగలేని తత్వం ఏదైతే ఉందో, కాలంతా ఏదైతే వస్తుందో తొంటి నుంచి నడుము నుంచి పిరుదుల దగ్గర నుంచి, తొడల దగ్గర నుంచి, మోకాలు వెనకాల దగ్గర నుంచి, పిక్కల దగ్గర నుంచి కాలంతా వచ్చేది. ఎందుకు ఈ ప్రాబ్లం అంటారు అంటే sciatic nerve is the longest nerve in the body. ఇది మన బొటనవేలు మందం ఉంటుంది. సూపర్ఫిషియల్గా ఉండదు, అంటే బయటికి ఉండదు, లోపలికి డీప్గా ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది. మనం పర్సు పెట్టుకుంటే మన పర్సు నొక్కుకోవడం వల్ల కూడా ఈ సయాటిక్ నర్వ్ నొక్కుకుంటుంది. అందుకే అందుకే వ్యాలెట్ ఇండ్యూస్డ్ సయాటికా అంటాం. కొంతమంది మొబైల్ పెట్టుకుంటారు వెనకాల, వాళ్ళకి మొబైల్ ఇండ్యూస్డ్ సయాటికా వస్తుంది. అండ్ కొంతమంది బెల్టులు టైట్గా పెట్టుకుంటారు, అండ్ లేదా ఏదన్నా కట్టుకోవడం గట్టిగా కట్టుకుంటారు. ఇలాంటి కట్టుకోవడం వల్ల కూడా సయాటికా రావచ్చు. అప్పుడు దాన్ని బెల్ట్ ఇండ్యూస్డ్ సయాటికా అంటారు. ఇలా చాలా లక్షణాలు ఉన్నాయి, చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాలన్నీ తెలుసుకొని ఏది ఏ ప్రాబ్లం వల్ల ఇది మనకి ఈ ప్రాబ్లం వస్తుంది అనేది కారణాన్ని కనుక తెలుసుకుంటే దానికి చికిత్స చేయడం చాలా ఈజీ అయిపోతుందండి.
ఓకే, క్రానిక్ బ్యాక్ పెయిన్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు? అది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందంటారు?
ఒకటండి, అంటే దెర్ సింపుల్గా చెప్పాలంటే రెండు రకాల బ్యాక్ పెయిన్స్ అండి. ఒకటి అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటాము, ఒకటి క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటాము. అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటే ఒక నెల నుంచి మనల్ని బాధ పెడుతుంది అని అంటే దాన్ని అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటాం. క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటే మూడు నెలలు దాటిన దాన్ని క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటాం. ఒకటి నుంచి మూడు నెలల మధ్యలో ఉన్నదాన్ని సబ్ అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటాం. ఆరు నెలలు దాటిన దాన్ని క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోమ్ అని కూడా అంటాం. అంటే మనకి చాలా సింపుల్ అక్యూట్ బ్యాక్ పెయిన్లో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే దానంతలదే వచ్చి దానంతలదే తగ్గిపోతుందండి. మనకు వచ్చే ninety five percent of back pains early స్టేజ్లో వాటిని కరెక్ట్గా డిటర్మైన్ చేసి కరెక్ట్గా డయాగ్నోసిస్ చేస్తే వాటంతలు అవే తగ్గిపోతాయి. ఓన్లీ ఫైవ్ పర్సెంటే క్రానిక్గా మారిపోతాయి. ఆ ఫైవ్ పర్సెంట్ క్రానిసిటీలో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ని మనము ఆయుర్వేదం లాంటి చికిత్సా విధానాలు, నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేద చికిత్సా విధానాల ద్వారా సర్జరీలు అవసరం లేకుండా నార్మలైజ్ చేయొచ్చు. కానీ ఏమవుతుందంటే five percent of back pain require surgery అంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఐదుగురిని మాత్రమే వదిలివేసి తొంభై ఐదు మందికి సర్జరీలు చేస్తున్నారు. సో అలా ఆయుర్వేదం వల్ల తొంభై ఐదు మందికి సర్జరీలు అవసరం లేకుండా ట్రీట్మెంట్లు చేయొచ్చు. నిజంగా అవసరం ఉన్న ఆ ఐదుగురిని మాత్రం సర్జరీలకు పంపించేయచ్చు.
ఓకే, స్పాండిలైటిస్ గురించి బ్రీఫ్గా వివరించండి డాక్టర్ గారు.
ఒకటండి, అంటే మన స్పెషల్ స్పైనల్ క్యాప్సూల్ ఏదైతే అంటామో, ఐడియల్ స్పైన్ అంటామో, దాంట్లో పైనున్న వెన్నుముక, కిందున్న వెన్నుముక, మధ్యలో ఉన్న డిస్క్ ఉంటుంది. ఈ రెండింటిని కలిపేటువంటి ఫేసెట్ జాయింట్, అంటే ఒక జాయింట్ని కూడా ఫేసెట్ జాయింట్ అంటారు. ఇవన్నీ కూడా ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఎక్కువ ఎగిరినప్పుడు, దుంకినప్పుడు, లేదా ఎక్కువ ప్ర మనము లైఫ్ స్టైల్ ఎక్కువ పాటించినప్పుడు ఈ వెన్నుముకలు రాసుకుపోతాయి. ఆ ఫేసెట్ జాయింట్లో ఆర్థరైటిస్ ఏర్పడుతుంది. అది ఏర్పడ్డప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ వెన్నుముక మీద బోన్ మీద బోన్ పెరుగుతూ ఉంటుంది. దీన్ని బోనీ స్పర్స్ అంటారు, లేదా ఆస్టియోఫైట్స్ అంటారు. వీటిని ఆస్టియోఫైట్ కాంప్లెక్స్ అంటారు. ఇంకా సివియర్ అయితే డిఐఎస్హెచ్ అని ఒక వ్యాధి ఏర్పడుతుంది. అంటే మొత్తం వెన్నుముక ఫ్యూజ్ అయిపోతుంది వెదురు బొంగులాగా.
Right
సో దీన్ని స్పాండిలైటిస్ అంటారు. ఆ స్పాండిలైటిస్ వల్ల ఇంతకుముందు చెప్పిన ఇరవై ఆరు లక్షణాలు, కింద కలిగేటువంటి పద్దెనిమిది లక్షణాలు ఇవన్నీ కూడా కలుగుతాయి.
రైట్ డాక్టర్ గారు, నడుము నొప్పి, మెడ నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలు, సయాటికాకు సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందని చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you అండి.
ఇది ఇవాళ Life Line. చూస్తూనే ఉండండి TV nine.